మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్, భారీ బ్యాంకు దోపిడీ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది, చూసేద్దాం. జర్మనీలో భారీ చోరీ జరిగింది. ఓ బ్యాంకులో నుంచి దొంగలు ఏకంగా మూడు వందల పదహారు కోట్లను దోపిడీ చేశారు. క్రిస్మస్ సెలవులు ఉన్న నేపథ్యంలో రెండు రోజుల పాటు బ్యాంకులో ఉన్న దొంగలు ఈ భారీ దొంగతనానికి ఒడిగట్టారు. ఇంతకీ అసలేం జరిగిందో తెలియాలంటే ఈ స్టోరీ చదవాల్సిందే. ఇక వివరాల్లోకి వెళ్తే, బుయర్ ప్రాంతంలో ఉన్న స్పార్క్ స్పార్క్సై అనే బ్యాంకును కొందరు దుండగులు టార్గెట్ చేశారు. దీంతో దాని పక్కనే ఉన్న పార్కింగ్ గ్యారేజ్ నుంచి బ్యాంకులోకి వెళ్లారు. గ్యారేజ్ నుంచి బ్యా భూగర్భంలో ఉన్న వాల్ట్ రూమ్కు డ్రిల్తో రంధ్రం చేశారు. ఆ తర్వాత బ్యాంకులోకి ప్రవేశించారు. మూడు వేలకు పైగా సేఫ్ డిపాజిట్ బ్యాంక్ బాక్సులను పగలగొట్టారు. అందులో ఉన్న బంగారం ఆభరణాలు, నగలు, విలువైన వస్తువులను ఎత్తుకెళ్లారు. సోమవారం తెల్లవారుజామున ఫైర్ అలారం మోగింది. దీంతో బ్యాంకు దోపిడీ జరిగిన విషయం బయటపడింది. సమాచారం మేరకు పోలీసులు, అగ్ని అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి వచ్చారు. వాల్ట్ రూమ్ దగ్గరలో దుండగులు చేసిన రంధ్రాన్ని గుర్తించారు. శని, ఆదివారం మధ్య రాత్రి సమయంలో కొంతమంది పెద్ద పెద్ద సంచులు మోసుకుంటూ వెళ్లడం తాము చూసినట్లు అక్కడున్న స్థానికులు తెలిపారు. దీనిపై విచారణ జరిపిన పోలీసులు బ్యాంకు దగ్గరలోని సిటీ సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలించారు. సోమవారం ఉదయం మాస్కులతో ఉన్న వ్యక్తులు కారులో బయటికి వెళ్లిపోయినట్లు గుర్తించారు. ప్రస్తుతం క్రిస్మస్ సెలవులు ఉన్న క్రమంలోనే దొంగలు సమయం చూసుకుని చేశారు పని. బ్యాంకులోని మొత్తం సేఫ్ డిపాజిట్ బాక్సులో తొంభై ఐదు శాతం దాకా దోపిడీ అయినట్లు బ్యాంకు అధికారులు చెప్పారు. ఒక్కో బాక్స్ పరిమితి విలువ పదివేల మూడు వందల యూరోలు ఉంటుందన్నారు. మొత్తంగా ముప్పై మిలియన్ల యూరోలు అంటే మూడు వందల పదహారు కోట్లు అంచనా వేశామని తెలిపారు. మరోవైపు బ్యాంకులో దోపిడీ జరగడంపై వినియోగదారులు ఆందోళన చెందుతున్నారు. మంగళవారం బ్యాంకు వద్దకు చేరుకుని నిరసనలకు దిగారు. దీంతో దీంతో భద్రతా కారణాల నేపథ్యంలో అధికారులు బ్యాంకును మూసివేశారు. బీమా కంపెనీతో కలిసి క్లెయిమ్ ప్రక్రియ చేపడతామని చెప్పారు. ఈ ఘటన తమల్ని దిగ్భ్రాంతికి గురి చేసినట్లు పేర్కొన్నారు. కస్టమర్లకు అండగా ఉంటామని హామీ కూడా ఇచ్చారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe for more videos.